నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసరికి నేను ఒక ఇంటికి కిటికీలు అనేవి ఎక్కడెక్కడ ఉండాలి, కిటికీలు అనేవి ఎక్కడెక్కడ ఉండాలి, ఎక్కడెక్కడ ఉండకూడదు అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది హౌస్ అనుకోండి, ఇది ఈస్ట్ తూర్పు, ఇది వెస్ట్ పడమట, దక్షిణం ఉత్తరం, ఈశాన్యం ఆగ్నేయం, నైరుతి వాయువు. ఈ విధంగా తీసుకుంటే హౌస్ని తీసుకుంటే ఇక్కడ ఇది హాలు, ఇది కిచెను, ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది హాల్ వచ్చింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఈ విధంగా ఉన్నప్పుడు ఇవి ఎంట్రన్స్ అండి. అసలు మనం కిటికీలు అనేవి ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీకు కిటికీలు అనేవి ఈవిడ ఇటు ఇటు ఈశాన్యంలో ఉంది కదా, ఈశాన్యంలో ఎంట్రన్స్ ఇక్కడ ఇక్కడ ద్వారం ఉన్నప్పుడు, ఏడ ద్వారం ఉన్నప్పుడు, ఏడ ద్వారం ఉన్నప్పుడు ఇక్కడ మనకి ద్వారమైనా ఉండొచ్చు, లేదంటే ఒక విండో అయినా ఉండొచ్చు. మనకి ఇటు కనుక పడమట సైడ్ వచ్చరికి ఏమీ స్పేస్ లేకపోతే, అంటే హద్దు మీద ఇల్లు కడితే పడమట హద్దు మీద గోడ కట్టి, పడమట మన స్థలం మీదనే గోడ కట్టి హద్దు మీద నుంచి ఇల్లు వేస్తే వెనకమాల వేయలేనప్పుడు ఇటు ద్వారం పెట్టరు. ద్వారం పెట్టుకోకపోతే కంపల్సరీగా ఇటు విండో అనేది ఉండాలి, దీనికి ఎదురు కంపల్సరీ విండో ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ద్వా కిటికీ ఇక్కడ ద్వారం ఉన్నప్పుడు ఇక్కడ ద్వారం ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఒక విండో అనేది కంపల్సరీ ఉండాలి, విండో అనేది ఉండాలి. ఈ ద్వారానికి ఎదురు విండో అనేది ఉండాలి, కిటికీ అనేది ఉండాలి. అదేవిధంగా ఇటు ఇటు ద్వారం ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఒక కిటికీ అనేది ఉండాలి. ఇక్కడ కిటికీ ఉన్నప్పుడు దక్షిణంలో కనుక ఏడ కిటికీ ఉన్నప్పుడు ఉత్తరంలో కూడా కిటికీ ఉండాలి, లేదంటే ఇల్లు ఎంట్రన్స్ ఉండొచ్చు. కిటికీ ఉంటే ఏడ కిటికీ ఉండాల్సిందేను. అదే మాస్టర్ బెడ్రూమ్లో కనుక ఏడ కనుక ఒక కిటికీ ఉంటే, ఏడ కిటికీ ఉంటే ఇక్కడ కూడా ఒక కిటికీ అనేది ఉండాలి. ఈ కిటికీ కూడా ఉచ్చ స్థానంలో ఉండాలి, నీచ స్థానంలో ఉండకూడదు. ఇది ఇక్కడ నీచ స్థానంలో ఉండకూడదు, కిటికీ అనేది నీచ స్థానంలో ఉండకూడదు, కిటికీ అనేది నీచ స్థానంలో ఈ ఉండకూడదు, ఇక్కడే ఉండాలి. ఎప్పుడైనా సరే విండో అనేది నీచ స్థానంలో ఉండకూడదు.
కాబట్టి కిటికీ అనేది దీనికి ఎదురు ఈ కిటికీ ఉండాల్సిందేను. దక్షిణం కనుక కిటికీ ఉంటే ఉత్తరంలో కిటికీ ఉండాల్సిందేను. ఇక్కడ ఈ ద్వారానికి ఎదురు ఎడ కిటికీ ఉండాల్సిందేను. ఇక్కడ దీనికి ఎదురు కిటికీ ఉండాల్సిందేను. ఈ విధంగా ప్రతి ద్వారానికి ఎదురుగా ఒక కిటికీ ఏర్పాటు చేసుకోవాలను. ఎందుకంటే ఈ ద్వారం నుంచి వచ్చిన ఎనర్జీ అనేది అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏదైనా సరే, గాలి ఏదైనా సరే, ఒక గాలి ఇట్లా వచ్చినప్పుడు మన ఇంట్లోకి ఈ రూములో కనుక వెంటిలేషన్ లేకపోతే, అంటే కిటికీ కానీ తలుపు కానీ లేకపోతే ఈ రూములోనే అది మొత్తం స్ట్రక్ అయ్యి అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అది నిదానంగా నెగిటివ్ ఎనర్జీగా క్రియేట్ అవుతుంది. ఇది మొత్తము నెగిటివ్ ఎనర్జీగా క్రియేట్ అయ్యిద్ది. అందువల్ల ఇటు వెంటిలేషన్ కనుక ఉంటే ఈ ఫ్లో అనేది ఇటు ఇటు పోవటం వల్ల ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిద్ది. అంతేకాకుండా వెలుతురు అనేది వచ్చిద్ది. ఈ ఈ ఏరియా మొత్తము వెంటిలేషన్ లేకపోతే చీకటిగా ఉండి ఎప్పుడూ లైట్ వేసుకోవాలను. లేదంటే కిటికీ కానీ వెంటి దూరం దూరం కిటికీ కానీ లేదంటే దూరంగానే ఉంటే తీయటం వల్ల వెంటిలేషన్ వచ్చి ఇదంతా పాజిటివ్గా వస్తుంది. ఎప్పుడైతే చీకటిగా ఉంటుందో ఇల్లు, ఎప్పుడైతే చీకటిగా ఉంటుందో ఆ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అయ్యిద్ది. ఎప్పుడైతే ఒక ఇంటికి వెంటిలేషన్ బాగుంటుందో ఆ ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీగా వస్తూ ఉంటుంది. ఏదైనా సరే వెంటిలేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక్కడ కూడా అంతే, మాస్టర్ బెడ్రూమ్లో ఇటు ఎంట్రన్స్ అయినప్పుడు ఇటు ఇటు మనము పెట్టకూడదు కాబట్టి ఇటు కానీ ఇటు కానీ వెంటిలేషన్ పెట్టుకున్నప్పుడు ఈ ఫ్లో అనేది ఫ్లో అవటం వల్ల ఇది పాజిటివ్ అయ్యిద్ది. ఎలా లేదంటే ఇదంతా నెగిటివ్ అయ్యిద్ది. ఇది చీకటిగా ఉండటం వల్ల ఇక్కడ పడుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉండదు, అంతా నెగిటివ్ ఏర్పడిద్ది, వాళ్ళకి సరిగ్గా నిద్ర పట్టదు, అంతా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు, సరిగ్గా నిద్రపోరు, సరిగ్గా చేయరు. అందువలన ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ అవసరము. హాల్లో కూడా అంతేను, ఇక్కడ కిచెన్లో కూడా అంతేను. కాకపోతే ఇక్కడ మీరు గమనించవలసిందంటే నీచ స్థానంలో పెట్టకూడదు అంటాము. ఇది ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానము, ఇది కూడా ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానము. నీచ స్థానంలో మటుకి కిటికీలు పెట్టద్దు. కాబట్టేసి కిటికీలు అనేవి వాస్తు ప్రకారంగా చూసుకున్నా సరే కంపల్సరీ ఉండాలి. ఎనర్జీస్ ప్రకారంగా చెక్ చేసినా కానీ, ఎందుకు చెక్ చేసిన ఎనర్జీ ప్రకారం చెప్పినా కానీ మీకు వెంటిలేషన్ ఉండాలి. వెంటిలేషన్ ఉండటం వల్లనే ఎయిర్ ఫ్లో ఉండటం వల్ల, చీకటిగా లేకపోవటం వల్ల ఆడ పాజిటివ్ వాతావరణం ఏర్పడి అంతా పాజిటివ్గా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఒక చిన్న కిటికీలన్నా పెట్టుకోండి. ఈ వీడియోసి కిటికీలు కనుక లేకపోతే మీరు ఇప్పుడు కిటికీలైనా ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఎందుకు అంటే ఇక్కడ కనుక మీకు ఎంట్రన్స్ ద్వారం లేకపోయినా కిటికీ ఉండటం వల్ల మనకి ఉత్తరానికి రావాల్సిన అవకాశాలు కానీ ఏదైనా సరే ధనస్థానం కాబట్టి ఇటు నుంచి అవకాశాలు అనేవి ఉంటాయి. తలుపు ఉంటే పర్వాలేదు, అంటే వాకిలున్నా పర్వాలేదు, వాకిలు లేకపోతే కిటికీ అయినా పెట్టుకోండి. ఎందుకంటే ధనానికి సంబంధించిన కానీ అవకాశాలకు సంబంధించినవి రావాలంటే ఇక్కడ ఓపెన్ చేసి ఉండాల్సిందేను.
అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ ఉండటం వల్ల ఈ విధంగా చూసుకుంటే ప్రతి దిశకు ఒక్కొక్కసారి ఉంటుంది. ఓకే, thank you అండి.